వర్షం కురిసిందా ఏ ఊరి వారు ఆ ఊర్లో ఉండాల్సిందే. కాదు కూడదని సాహసిస్తే గెడ్డలో కొట్టుకుపోవాల్సిందే. రెండు గ్రామాలను కలిపే కల్వర్టు పూర్తిగా దెబ్బతినడంతో స్థానికులు నానా అవస్థలు పడుతున్నారు. ఈ సమస్య నిన్న మొన్నటిది కాదు, దాదాపు 5 ఏళ్లుగా ఇప్పటికీ సమస్య స్థానికులను వెంటాడుతూనే ఉంది. ఇంతకీ ఈ సమస్య ఎక్కడో మన్యం ప్రాంతంలో జనసంచారం లేని చోటు అనుకుంటే పప్పులో కాలేసినట్లే. సాక్షాత్తు విశాఖ జిల్లా పద్మనాభం మండలంలోని గత 5 ఏళ్లుగా వెంటాడుతున్న అతిపెద్ద సమస్య. పద్మనాభం మండలంలోని Anantavaram, Gandhavaram ఆ రెండు గ్రామాలను కలిపే అపోలో గెడ్డ కల్వర్టు ఇటీవల కురిసిన భారీ వర్షానికి పూర్తిగా దెబ్బతింది. దీంతో ఆ రెండు గ్రామాల మధ్య రాకపోకలకు తీవ్ర అంతరాయం కలిగింది. ఇదిలా ఉండగా గత 5 ఏళ్ల క్రితమే ఈ కల్వర్టు 80% దెబ్బతినగా అప్పటి ఎమ్మెల్యే అవంతి శ్రీనివాస్ ఇక్కడికి వచ్చి 3 నెలల్లోనే కల్వర్టు పునర్నిర్మాణం చేపడుతున్నట్లు హామీ ఇచ్చి వెనుదిరిగారు. ఆ హామీలు ఇప్పటికీ నీటి మీద రాతలుగానే మిగిలిపోయాయి. దీంతో మిగిలిన 20% కల్వర్టు గురువారం రాత్రి కురిసిన వర్షానికి పూర్తిగా కొట్టుకుపోయింది. దీంతో ఇటుగా రాకపోకలు సాగించడం సాధ్యం కాని పరిస్థితి. కల్వర్టుకున్న చిన్నపాటి గట్టుపై నుంచే ద్విచక్ర వాహనాలు నడుపుతూ ప్రమాదకర పరిస్థితులను ఎదుర్కొంటున్నారు. ఇక కార్లు, ఆటోలైతే ఈ మార్గాన్ని వెళ్లే అవకాశమే లేదు. ఎమ్మెల్యే గంటా శ్రీనివాసరావు స్పందించి కల్వర్టు నిర్మించి సమస్య పరిష్కరించాలని పలువురు కోరుతున్నారు.